Hi friends, power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ చిత్రం Hari Hara Veera Mallu. ఈ చిత్రం రేపే వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. బుకింగ్స్ కూడా భారీ స్థాయిలోనే జరుగుతుందన్నమాట. ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అన్న విషయంపై మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. pawan kalyan నటించిన గత మూవీలను పరిశీలిస్తే బ్రో మూవీ వచ్చేసి ఫస్ట్ డే వచ్చేసి 48.50 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది ఫస్ట్ డే. భీమ్లా నాయక్ మూవీ వచ్చేసి 56.50 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా. అలాగే వకీల్ సాబ్ మూవీ వచ్చేసి 52.4 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది వరల్డ్ వైడ్గా ఫస్ట్ డే. అయితే Hari Hara Veera Mallu పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రం యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి 126 కోట్ల బిజినెస్ జరుపుకోగా ఈ మూవీ క్లీన్ హిట్గా నిలవాలంటే 127.50 కోట్ల షేర్ కలెక్షన్ రాబట్టాలి. ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టే ఛాన్స్ ఉంది అన్న విషయానికి వస్తే దాదాపుగా 70 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్గా ఉందన్నమాట. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. మంచి హైప్ ఉంది కాబట్టి బుకింగ్స్ కూడా జోరుగా జరుగుతుంది కాబట్టి ఫస్ట్ డే pawan kalyan కెరీర్లోనే బెస్ట్ ఫస్ట్ డే కలెక్షన్ రాబట్టే చిత్రంగా నిలుస్తుంది అనమాట ఈ చిత్రం. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం ఈ చిత్రం ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టవచ్చు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.